హాయ్ అండి అందరికీ. నేను చూడండి ఈరోజు ఎంతో టేస్టీగా అయితే ఉప్మా అయితే రెడీ చేశాను. చాలా అంటే చాలా పొడి పొడిగా చాలా బాగా చేశాను. నేను చేసిన విధంగా మీరు కూడా చేసేయండి. అలాగే నేను ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ఫస్ట్గా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఒక నాలుగు టమాటాలు అయితే తీసుకున్నాను. వీటిని నీట్గా సన్న సన్న పీసెస్ లాగా ఇలా కట్ చేసుకోవాలి టమాటాలన్నీ. అలాగే రెండు పచ్చిమిరపకాయలు తీసుకుని, నేనంటే రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే ఒక ఉల్లిగడ్డ, ఎర్రగడ్డ మొత్తం నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. పక్కన ఏడు ఎనిమిది మండలు అయితే కరివేపాకు తీసి పెట్టుకున్నాను నేతది. ఫస్ట్ స్టవ్ వెలిగించి పెనం పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర వేసాను. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఉద్ది ఉద్దిపప్పు, కొద్దిగా శనగబేడలు, కొద్దిగా ఆవాలు అయితే వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఎర్రగడ్డ అయితే మనము పక్కన పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఎర్రగడ్డ అయితే అంత అయితే వేసేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా నీట్గా కలబెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ యొక్క ఒక టూ త్రీ మినిట్స్ ఇలాగైతే ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అయితే చూడండి చాలా అంటే చాలా నేతది, చాలా బాగుంది. మా చెట్టుకైతే కోసుకున్నాను. తర్వాత ఈ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్న విధంగా కరివేపాకు అయితే నీట్గా అయితే వేసేసుకున్నాను. అది ఒక వన్ మినిట్ ఇలాగా ఫ్రై అయిన తర్వాత మనము పక్కన కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు, అవైతే ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇలాగ ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవైతే అన్ని మొత్తము ఇందులో అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఇది బాగా మగ్గనివ్వాలి. ఈ టమాటాలన్నీ టమాటాలు అనేటివి మనకి బాగా మగ్గి బాగా ఫ్రై అవ్వాలి. టమాటాలు ఇలా ఫ్రై కాకుంటే మనకు పచ్చివాసన అనేది వస్తుంది ఉప్మా అనేది. అందుకోసం అయ్యి టమాటాలు బాగా నీట్గా అయితే బాగా వేయించుకోవాలి. మనకి కొంచెం టైం తీసుకుంటుంది టమాటా వేగేకి, అయినా కానీ నీట్గా అయితే చూసుకుంటూ బాగా కలబెట్టుకుంటూ మాడిపోకుండా నీట్గా అయితే మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా మనము ఇందులోనే టమాటాలు అయితే ఎంచేటప్పుడు ఇందులోనే ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. రుచికి తగ్గట్టు నేనైతే రాళ్ళు ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. మీకు నచ్చితే సాల్ట్ అయినా వేసుకోవచ్చు.
రాళ్ళుప్పు వేయడం వల్ల మనకైతే బాగుంటుందని టేస్ట్ నేనైతే రాళ్ళుప్పు అయితే వేసుకున్నాను. ఇలాగా బాగా నీట్గా ఉప్పు వేసిన తర్వాత నీట్గా అయితే బాగా మిక్స్ చేసుకుంటూ నీట్గా కలుపుకోవాలి. చూడండి, నేనైతే గజరాజ్ హల్వా రవ్వ అనేది ఈ రవ్వ అయితే తీసుకున్నాను, కేసరి రవ్వ. ఇదైతే కొంచెం ఉప్మా చేసేకి కొంచెం బాగా పలుకులు పలుకులు బాగుంటుందని ఈ రవ్వ అయితే పెద్దదిగా ఉంటుందని ఇదైతే తీసేసుకున్నాను. మనము ఇలాగ టమాటాలన్నీ మగ్గిన తర్వాత నీట్గా ఫ్రై అయి ఉంటాయి కదా మనకి, అప్పుడైతే మనం పక్కన కొలిచి పెట్టుకుంటాం కదా. నేనైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వేసుకున్నాను. మీకు ఎంత పడుతుందో అంత అయితే చూసుకొని అయితే వేసుకోవాలి. ఇలాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా రవ్వ కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలి. ఈ టమాటాలన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో వేసుకొని ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. రవ్వ రవ్వ ఇందులోనే ఫ్రై చేసుకోవడం వల్ల కొద్దిగా టేస్ట్ అనేది మనకి బాగుంటుంది. అందుకే నేనైతే ఇందులోనే నీట్గా అయితే బాగా మిక్స్ చేసుకున్నాను. ఇలాగంతా అయితే ఇట్లా నీట్గా అయితే బాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి ఎన్ని వాటర్ పడతాయో అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే రవ్వ తీసుకున్నా కదా, త్రీ గ్లాసెస్ అయితే వాటర్ తీసుకున్నాను. ఇలాగా త్రీ గ్లాసెస్ వాటర్ వేసిన తర్వాత అంతా నీట్గా బాగా మిక్స్ చేసుకుని పైన అయితే మూత పెట్టుకొని మనమైతే అలాగే బాగా ఉడికించుకోవాలి. నేను మూత వేసేది మీకు చూపించలేదు చూడండి. మూత తీసిన తర్వాత అయితే ఇలాగైతే మనకి బాగా అయితే బాయిల్ అయింది, ఉప్మా అనేది నీట్గా ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత మంట అయితే మనం హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టేసి పైన మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూతేసి అలాగే అయితే వదిలిపెట్టేయాలి. మనం కలుపుకోవాల్సిన అవసరం ఏం లేదు, లో ఫ్లేమ్లో పెడితే మాడిపోదు. పక్కనైతే నేనైతే కొత్తిమీర అంతా ఇలాగైతే సన్న సన్న బాగా సన్నగా అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. చూడండి, మనకు తర్వాత అయితే ఎంతో టేస్టీగా అయితే ఉప్మా అయితే రెడీ అయిపోయింది. పైన కొత్తిమీర యాడ్ చేసుకున్నాను చూడండి, కొత్తిమీర చల్లుకొని కొత్తిమీర చల్లుకున్నాను. ఎంతో టేస్టీగా చాలా అంటే చాలా బాగా అయితే ఉప్మా అయితే మనకైతే రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగా పలుకులు పలుకులుగా చాలా బాగా పూలు పూలుగా బాగా వచ్చింది కదా మనకి ఉప్మా అనేది. చాలా అంటే చాలా టేస్టీగా పిల్లలు కూడా బాగా తింటారు. మనం మార్నింగ్ టిఫిన్ లేక చూడండి ఎంత బాగుందో. Okay, thank you for watching.